హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలతో Bairi Naresh YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి ప్రత్యేక కృతజ్ఞతలు. చాలామంది అనుమానిస్తూ, కొంతమంది పరిశీలించడం కోసం, కొంతమంది ద్వేషిస్తూ, కొంతమంది సబ్స్క్రైబ్ చేసి ఉంటారు. ఎంతోమంది ప్రేమ అభిమానంతో, భావసారూప్యతతో నా ఆలోచనల్ని అభినందిస్తూ, అలాగే అనుకరిస్తూ, పరిశీలిస్తూ ఎంతోమంది సబ్స్క్రైబ్ చేశారు. ఒక మిలియన్కి క్వార్టర్ పర్సెంట్ పూర్తి చేశాము. మరి మన తెలుగువారు పది కోట్ల మంది ఉన్నారు. నూటికి ఒక్కరు నూటికి ఒక్కరు నాకు పరిచయం అవ్వాలని కోరుకుంటున్నాను. పది కోట్ల మందికి పది లక్షల మంది మనకు పరిచయం కావాలని కోరుకుంటున్నాను. మరి ఈ క్రమంలో మరొక ఫోన్ కాల్తో ఫోన్ ఇన్ కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోబోతున్నాను. ఉమ్మడి పాలమూరు జిల్లా అంటే మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుతము నాగర్ కర్నూలు జిల్లా నుంచి ఇప్పుడే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. వచ్చి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మాట్లాడబోతూ ఒక మాట అన్నాడు. ఇంతకాలం దయ్యాలు భూతాలు నమ్మి చాలా డబ్బులు ఖర్చు పెట్టాను, లక్షలు ఖర్చు పెట్టాను అన్నాడు. ఆ మాట అనగానే నేను అతన్ని పరిచయం చేసుకోవడం పక్కన పెట్టి, బ్రదర్ మీరు మాట్లాడే విషయాన్ని నేను రికార్డ్ చేయొచ్చా అని అడిగాను. దాందేముంది, నేను చెప్పేది సత్యాలు నిజాలు, హ్యాపీగా రికార్డ్ చేసుకొని నాకేం భయం లేదు, బాధ లేదు అని చెప్పాడు. సో ఆయన అనుమతి ముందే తీసుకొని ఇప్పుడు నేను నా ఫోన్ని స్టాండ్కు పెట్టి వీడియో స్టార్ట్ చేసుకొని మరొకరు ఫోన్ తీసుకొని అతనికి నేను ఇప్పుడు కాల్ చేయబోతున్నాను. ఏంటా లక్షల రూపాయల కథ ఏంటి, ఎలా ఖర్చు పెట్టుకున్నాడు, ఎందుకు ఖర్చు పెట్టుకున్నాడు, అవన్నీ మనం అడిగి తెలుసుకుందాం మిత్రులారా. ఈ ఫోన్ ఇన్ కార్యక్రమంలో ఏ ఒక్క చిన్న పదాన్ని కూడా నేను ఎడిట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా పెడుతున్నాను. లైవే పెట్టాలనుకున్నాను, కానీ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ సరంజామా, దాని టెక్నాలజీ మనకి ఎక్కువ అవగాహన లేక ముందుగానే పూర్తిగా మాట్లాడుతున్నాను. మీరు వినవచ్చు, మీ అభిప్రాయాలు స్పష్టంగా కింద రాయవచ్చు. నేను ఒక మిత్రుడు చెప్తున్నాడు, నీ వీడియోలు చూడడం కన్నా ఆ వీడియోల కింద ఎవరెవరు ఏమేమి అభిప్రాయం కామెంట్గా రాశారో దానిని ఎక్కువగా చదువుతాను అని చెప్పాడు. సో మరి మీరు కామెంట్లు చదవడమే కాదు, మీ అభిప్రాయం రాయడం కూడా అలవాటు చేసుకోండి. నా ఛానల్ని చూడకండి, మీ పనులు వదిలిపెట్టి చూడకండి, మీ చదువులను పక్కన పెట్టి చూడకండి, మీ ఉద్యోగాలను పక్కన పెట్టి చూడకండి, మీ కుటుంబం ఆనందంగా గడిపే సమయాన్ని పక్కన పెట్టి.
ఎప్పుడు చూడాలంటే టైంపాస్ కానప్పుడు చూడండి, ఖాళీ సమయం దొరికినప్పుడు చూడండి. వినోదం కోసమో, విలాసం కోసమో, సరదా కోసమో, సమాచారం కోసమో ఏదైనా అవసరం ఉందనుకుంటే మాత్రమే మీ విరామ సమయాన్ని మన ఈ యూట్యూబ్ ఛానల్కి ఇవ్వండి. ఒక దీనికే కాదు, ప్రపంచాన్ని అన్వేషించండి. అనేక అభ్యుదయ మరియు విజ్ఞానదాయకమైన ఎన్నో యూట్యూబ్ ఛానళ్ళని, వెబ్సైట్లని నిరంతరం ఎంటర్ అవుతూ అబ్జర్వ్ చేస్తూ అనేక విషయాల్ని మీరు అక్వైర్ చేసుకొని మీరు నాలెడ్జ్ఫుల్గా మార్చుకోవాలి. అలాగే మీకు ఇష్టమైన అంశాలని సూటిగా తెలుసుకోవడానికి సోషల్ మీడియాని మంచి పద్ధతిలో చక్కగా వాడుకోండి. ఇది మీకు వ్యసనం కాకూడదు, బలహీనత కాకూడదు, మీ ఆదాయానికి అడ్డు కాకూడదు, మీ ఆనందాలకి అవరోధం కాకూడదు, మీ సమయాన్ని ఇది ఆక్యుపై చేయకూడదని నేను కోరుకుంటున్నాను. నేను చక్కగా పుస్తకాలు చదువుతాను, కుటుంబంతో గడుపుతాను, ప్రకృతిలో ప్రయాణిస్తాను, నా తెలిసిన మిత్రుల దగ్గరికి ప్రయాణిస్తాను, ఆనందంగా జీవిస్తూ నేను చెప్పాలనుకున్న విషయాల్ని యూట్యూబ్లో పెడతాను. అలాగే నేను తెలుసుకోవాల్సిన ఖగోళ విషయాల గురించి ఇంటర్నేషనల్ సైట్స్ని విజిట్ చేస్తూ ఉంటాను, హ్యూమన్ రైట్స్ యాక్టివిటీస్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అలాగే వరల్డ్ వైడ్ ఇన్నోవేషన్స్ ఏం జరుగుతున్నాయి, ఇన్వెన్షన్స్ ఏం జరుగుతున్నాయి, రీసెర్చ్లు ఏం జరుగుతున్నాయి అని తెలుసుకుంటూ ఉంటాను. అలాగే సమకాలీన సమాజంలో రకరకాల విషయాలపైన ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు, అసలు ప్రజలు ఏ విషయాలను ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, ఎలా కామెంట్ చేస్తున్నారు, సమాజ పోకడ ఎటువైపు ఉందని తెలుసుకోవడం కోసం నేను కూడా యూట్యూబ్, ఫేస్బుక్, ఎక్స్ని, వాట్సాప్ ఛానల్స్ని, వాట్సాప్ని, అలాగే కొన్ని ప్రామాణికమైన జర్నలిస్టుల యొక్క వ్యూస్ని, ప్రముఖుల యొక్క ఇంటర్వ్యూస్ని చూస్తూనే ఉంటాను. మీరు కూడా నా యూట్యూబ్ ఛానల్ని అతిగా చూడకుండా సరదాగా చూస్తూ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని, మీకు వినోదం కావాలనుకుంటే మేము చేసిన ప్రకృతి దర్శనాలు, అలాగే జ్ఞానగృహ సందర్శనలు, ఎన్నో రకాల సీరియల్స్, ఎన్నో రకాల సినిమాల్ని చూసినవి మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటారు. ఆ సందర్భంలో మేము వేర్వేరు ప్రాంతాలకు వెళ్ళి అక్కడి సామాన్య ప్రజల జీవితాలని ఆవిష్కరించే ప్రయత్నం జ్ఞానగృహ సందర్శన ద్వారా చేస్తున్నాం. అలాగే కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు, ఆదర్శంగా జీవిస్తున్న వాళ్ళు, సమాజాన్ని ప్రేమిస్తున్న వాళ్ళు, సమాజ చైతన్యం కోసం పోరాడుతున్న అనేక మందిని సామాన్యుల నుంచి ప్రముఖుల వరకు కలుస్తూ మాట్లాడుతూ మన యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాము. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం లేదా రిలాక్సేషన్ కోసం, ఇన్స్పిరేషన్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. <clears throat> గుర్తుపెట్టుకోండి, మీ పని ప్రధానం, మీ కుటుంబం ప్రధానం, ఆ తర్వాతే ఇది అని తెలియజేస్తూ, మరి ఇప్పుడు మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఇందాక ఫోన్ కాల్ వస్తే మళ్ళీ చేస్తాను, మీ ఫోన్ రికార్డ్ చేసుకుంటానని చెప్పి కట్ చేశాను. మరి ఆ సోదరికి నేను ఇప్పుడు కాల్ చేస్తున్నాను, మీరు స్వయంగా ఆయన మాటల్ని మీరు వినవచ్చు. <clears throat> Get ready friends, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు.
ఇంకొక మైక్ కూడా మనకు ఉంటుంది.
హలో
బ్రదర్, నేను బైరి నరేష్ని మాట్లాడుతున్నాను.
చాలా సంతోషం అన్న.
బ్రదర్, మీరు ఎక్కడ?
మాది సొంత విలేజ్ నేరళ్ళపల్లి.
నేరల్లపల్లి, మహబూబ్ నగర్ జిల్లా. ఇప్పుడు ప్రస్తుతం
లే నాగర్కర్ నార్కల్ నార్కల్ జిల్లా. నా జిల్లాలు మారినందుకు నార్కల్ జిల్లా,
నాగర్ కర్నూలు జిల్లా,
తిమ్మాజిపేట మండల్,
తిమ్మాజీపేట మండలం,
నేరళ్ళపల్లి విలేజ్.
నేరల్లపల్లి. అరే, ఈ ఊరు నుంచి ఒక ప్రముఖుడు ఎవరో ఉంటారే.
అదే ఎమ్మెల్యే మన Marri Janardhan Reddy.
Right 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 Marri Janardhan Reddy గారి గ్రామం నుంచి ఫోన్ కాల్. <laughs> మీ మీ నంబరు నా ఫోన్లో ఫీడ్ అయ్యి లేదు.
ఆ,
మీరు మొదటిసారి కాల్ చేశారా?
అవునా?
Right.
చాలాసార్లు మీ వీడియోలు చూస్తున్నా, మీ సబ్స్క్రైబ్ కూడా చేసిన నేను
Oh, thank you thank you
ఒక ఆత్మధైర్యం కోసం.
thank you thank you అన్న. అన్న నేను
నేను బడి స్కూల్ నుంచి కూడా ఈ దయ్యాలని, భూతాలని, మంత్రాలని నమ్ముతా నేను.
నమ్ముతారు, వెరీ గుడ్. ఓకే, మీ పేరేం పేరు అన్న, నేను తెలుసుకోవచ్చా?
తప్పేం లేదు, క్లియర్ గా మొత్తం విడేసుకున్నా కాబట్టి నీది చాలా మంచిగా అనిపించింది. అరవింద రెడ్డి.
అరవిందర్ రెడ్డి. ఓ, అరవిందర్ రెడ్డి గారితో నేను మాట్లాడుతున్నాను. మీ